Telugu cinema ఇండస్ట్రీలో సీనియర్ హీరోలకు మొదటి నుంచి ఎలాంటి పోటీ ఉండేది కాదు. వారి డేట్స్ కోసం వారికి కథలు చెప్పేందుకు డైరెక్టర్లు ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. సీనియర్ హీరోలతో ఓకే చెప్పించుకోవడానికి టాప్ నిర్మాతలు కూడా ముప్పతిప్పలు పడేవాళ్ళు. అలా సీనియర్ హీరోలందరూ ఒక సంవత్సరంలోనే నాలుగైదు సినిమాలు తీసినా ఆశ్చర్యపోయేవాళ్ళు కాదు. కానీ రాను రాను Telugu సినిమా ఇండస్ట్రీకి హీరో మెటీరియల్ రావడం ఎక్కువైంది. ఇప్పుడు వారసత్వం, ఇండస్ట్రీలో గాడ్ ఫాదర్ వంటి పద్ధతులు పెద్దగా లేవనే చెప్పాలి. హార్డ్ వర్క్, టాలెంట్ ఉంటే ఎవరైనా సక్సెస్ కొట్టచ్చు. ఎవరికైనా అవకాశాలు దక్కుతాయని చూస్తూనే ఉన్నాం. నిజానికి ఇప్పుడు యంగ్ హీరోలే చేతి నిండా సినిమాలతో దూసుకుపోతున్నారు. సీనియర్లకు గట్టి పోటీ కూడా ఇస్తున్నారు. TollyWood లో సీనియర్ హీరోలకు ఎప్పుడూ డిమాండ్ బాగా ఉంటుంది. ఇప్పుడంటే పరిస్థితులు మారిపోయాయి. గతంలో అయితే టాప్ హీరోలు ఏడాదిలో కనీసం మూడు సినిమాలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మూడేళ్లకు ఒక సినిమా వచ్చినా కూడా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి సమయంలో యంగ్ హీరోలు మాత్రం పక్కా ప్రణాళికతో దూసుకుపోతున్నారు. ఒకానొక సమయంలో సీనియర్ల కంటే ఈ కుర్ర హీరోలే తోపులను నిరూపిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న యంగ్ హీరోలు ఒక ప్రాజెక్టు పూర్తయ్యేసరికి మరో ప్రాజెక్టుతో ముందుకొస్తున్నారు. ఇలాంటి పక్కా ప్రణాళికతో కెరీర్ని బిల్డ్ చేసుకుంటున్నారు. TollyWood లో కష్టపడి ఇష్టపడి హీరోలుగా ఎదిగిన కుర్రాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే విజయ్ దేవరకొండ, సిద్ధు జొన్నలగడ్డ, అడివిశేషు, విశ్వక్సేను, నవీన్ పోలిశెట్టి, సుహాస్ పేర్లను చెప్పొచ్చు. వీళ్ళు తమ కెరీర్ని పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా ప్రాజెక్టుల విషయంలో మరింత కేర్ఫుల్గా ఉంటున్నారు. వీళ్ళంతా మినిమం గ్యారంటీ హీరోలుగా ముద్రేసుకున్నారు. అందుకే బడా నిర్మాతలు సైతం వీరితో సినిమాలు చేయడానికి రెడీ అయిపోతున్నారు. మరోవైపు యంగ్ అండ్ టాలెంటెడ్ డైరెక్టర్లు కూడా ఇండస్ట్రీలో పుష్కలంగా ఉన్నారు. ఈ యంగ్ సరుకు మొత్తం వరుస ప్రాజెక్టులతో ఇండస్ట్రీని దున్నేస్తోంది. ఒకనొక సమయంలో సీనియర్ హీరోలకు కూడా ఛాన్సులు లేకుండా చేసేస్తున్నారు ఈ కుర్రాళ్ళు. వీరిలో ముఖ్యంగా విశ్వక్ సేన్ చేతిలో మొత్తం ఐదు సినిమాలు ఉన్నాయి. ఇప్పటికే గామి, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చిత్రాలు చిత్రీకరణ పూర్తి చేసుకున్నాయి. గామి మార్చి ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మరోసారి వాయిదా పడింది. ఇవి కాకుండా మెకానిక్ రాకీ, కల్ట్ లైలా అనే మూడు చిత్రాలు రెడీగా ఉన్నాయి. సిద్ధు జొన్నలగడ్డ కూడా వరుస ప్రాజెక్టులతో దూసుకుపోతున్నాడు. ఇప్పటికే టిల్లు స్క్వేర్ రిలీజ్కి రెడీ అయిపోయింది. నీరజా కోనతో తెలుసు కదా సినిమా, బొమ్మరిల్లు భాస్కర్తో జాక్ మూవీస్ చేస్తున్నాడు. తర్వాత అడివిశేషు కూడా గూఢచారి టూ, డెకాయిట్ ప్రాజెక్టులతో అలరించేందుకు రెడీ అయిపోతున్నాడు. ఇవి మాత్రమే కాకుండా కొన్ని ప్రాజెక్టులు డిస్కషన్స్లో ఉన్నాయని చెప్తున్నారు. మరోవైపు విజయ్ దేవరకొండ కూడా ఫ్యామిలీ స్టార్తో ఎంటర్టైన్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాడు. తర్వాత వీడి ట్వెల్వ్ ప్రాజెక్ట్ కూడా రెడీగా ఉంది. అంతేకాకుండా బోయపాటితో కూడా ఒక సినిమా సెట్ అయిందని ఇప్పుడే టాక్స్ కూడా నడుస్తున్నాయి. నవీన్ పోలిశెట్టి మాత్రం కాస్త ఆచితూచి అడుగులు వేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి అనగనగా ఒక రోజు ప్రాజెక్టు మాత్రమే ఉంది. హ్యాట్రిక్ హీరో సుహాస్ అయితే అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నాడు. తర్వాత గొర్రె పురాణం ప్రాజెక్టుతో రాబోతున్నాడు. కలర్ ఫోటో డైరెక్టర్ సందీప్ రాజ్తో ఒక సినిమా చేయబోతున్నట్లు వెల్లడించాడు. ఈ ఏడాదే సెట్స్ మీదకు వస్తామని చెప్పాడు. ఇలా కుర్రాళ్లంతా చకచక అడుగులు వేస్తూ వరుస ప్రాజెక్టులతో దూసుకుపోతున్నారు. ఒక రకంగా సీనియర్ హీరోలకు సవాళ్లు విసురుతున్నట్లే అనిపిస్తోంది. మరి దూసుకుపోతున్న కుర్ర హీరోలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.